అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవీ భాగవత కథల్లోని 86వ భాగాన్ని ఇప్పుడు విందామండి. గంగాది ప్రధానాంశ స్వరూపిణులు. లోకపావని అయిన గంగ ప్రధానాంశ స్వరూప, విష్ణుపాదోద్భవ, ద్రవరూపిణి, సనాతని, పాపాత్ముల పాపాలు అనే ఎండుకర్రలను కాల్చివేయడానికి అగ్ని లాంటిది. సుఖస్పర్శ, స్నానపానాలతో నిర్వాణ పదవిని అందించే శక్తి గలది. గోలోకాన్ని చేరుకోవాలి అంటే గంగానది సుఖంగా సోపాన స్వరూపిణి. సర్వనదీ నద తీర్థాల్లోకి ఉత్తమోత్తమైంది పరమపావని. శివుడి జటాభారానికి కొసను వేలాడేటట్టు అలంకరించిన ముత్యాల దండ. తపస్సులను శీఘ్రంగా సిద్ధింపచేసే పవిత్రురాలు. వెన్నెలలాగా, పాలలాగా, పద్మంలాగా స్వచ్ఛమైన నీళ్లతో శుద్ధ సత్వస్వరూపిణి, నిర్మల, నిరహంకార, సాధ్వి, నారాయణ ప్రియ. మరొక ప్రధానాంశ స్వరూపిణి తులసి. విష్ణుకామిని, విష్ణుభూషణ రూప, విష్ణుపాద స్థల నివాసిని, తపస్సంకల్ప పూజాదులను సిద్ధింపచేసే శక్తి కలది. పత్ర పుష్పాల్లోకెల్లా ఉత్తమోత్తమైంది. దర్శన స్పర్శనలతో నిర్వాణ పదవిని ప్రసాదిస్తుంది. కలియుగంలో కలుషాలను దహించే అగ్ని, సకల తీర్థాలను పవిత్రీకరించే పరంపావని. ఆత్మసిద్ధి కోసం తులసి దర్శన స్పర్శనాలను సకల సృష్టి ఆకాంక్షిస్తూ ఉంటుంది. తులసి లేకపోతే సత్కర్మలు కూడా నిష్ఫలమవుతాయి. తులసి మోక్షప్రద, సర్వకామద, భారత భూమిలో అవతరించిన కల్పవృక్షము. మరొక్క ప్రధానాంశ స్వరూప మనసాదేవి, కశ్యప ప్రజాపతి కూతురు, శంకరుడికి ప్రియ శిష్యురాలు, జ్ఞాన విశారద, అనంతుడికి సోదరి, నాగపూజిత, నాగేశ్వరి, నాగమాత, సుందరి, నాగవాహిని, నాగేంద్ర గణ సంయుక్త, నాగభూషణ భూషిత, నాగేంద్ర వందిత, నాగసాయిని, సిద్ధయోగిని, విష్ణురూప, విష్ణుభక్త, విష్ణు పూజాపరాయణ, తపస్వరూప, తపస్విని, తపః ఫలప్రదాయిని. 3 లక్షల దివ్య సంవత్సరాలు తపస్సు చేసి హరిని మెప్పించి తపస్వినిలోకెల్లా అగ్రగణ్యురాలయ్యింది. సర్వమంత్రాదేవత అయి బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తూ బ్రహ్మస్వరూపగా బ్రహ్మభావన తత్పరగా విరాజిల్లుతూ ఉంది. కృష్ణాంశ సంభవుడైన జరాత్కర్ మునీశ్వరుడికి ఇల్లాలై ఆస్తికుడికి జన్మనిచ్చింది. ఆస్తికుడు ముని ప్రవరుడయ్యాడు. మరొక ప్రధానాంశ సంభూత దేవసేన, మాతృకల్లోకెల్లా పూజ్యురాలు, ప్రకృతిలో ఆరవ కళ, అందుకని షష్ఠి అని పిలుస్తారు. త్రిజగదాత్రి, పుత్ర పౌత్రాది వృద్ధి ప్రదాత్రి. ఈవిడ రుద్రరూపిణి, యోగిని, శిశుగణ సంరక్షక. పురిటింటిలో 6వ రోజున, 21వ రోజున అర్చించాలి. అటుపైన ఏడాది దాటే వరకు నెల నెలా పూజించాలి. శిశువుల క్షేమానికి అవసరము. ఈ దేవసేన దయారూపిణి, మునివందిత, స్థల జల అంతరిక్షాలలో శిశువులకు రక్షణకారిణి.
మరొక ప్రధానాంశ స్వరూపిణి మంగళచండిక. ఈవిడ ప్రకృతి ముఖం నుంచి ఆవిర్భవించింది. సర్వమంగళప్రద, సృష్టి విధానంలో మంగళరూప, సంహార సమయంలో కోపస్వరూప. అందుకే పండితులు ఈమెను మంగళచండిక అని అన్నారు. ప్రతి మంగళవారం నాడు ఈవిడను పూజించాలి. పుత్ర పౌత్ర ధన మంగళ ఐశ్వర్య యశప్రదాయన అవుతుంది. ఈవిడని సంతృప్తిపరిచిన వారికి సకల వాంఛలు తీరుతాయి. ఈవిడ కోపం వచ్చిందంటే క్షణంలో సకల సృష్టిని నాశనం చేస్తూ ఉంటుంది. ఇంకొక ప్రధానాంశ స్వరూప కాళిక, కమలలోచన. ఆదిపరాశక్తికి నుదిటి నుంచి ఈవిడ అవతరించింది. శుంభ నిశుంభులతో సంగ్రామం జరుగుతున్న సమయంలో ఈవిడ ఆవిర్భవించింది. తేజస్సులో, గుణంలో, శక్తిలో కాళిక దుర్గాదేవిలో అర్ధాంశానికి సమానురాలు. శక్తి స్వరూపిణులందరిలో కాళిక ప్రధానురాలు, అందరికన్నా బలవంతురాలు. సర్వసిద్ధిప్రద, యోగరూపిణి, కృష్ణభక్త. తేజ విక్రమ గుణాల్లో కృష్ణతుల్య. కృష్ణభావన కారణంగా ఈవిడ కృష్ణవర్ణంలోనే ఉంటుంది. ఒక్క నిట్టూర్పుతో సర్వబ్రహ్మాండాలను సంహరించగలదు. మహారాక్షసులతో యుద్ధం అంటే ఈ కాళికకు ఒక వినోద క్రీడ. ధర్మార్థ కామమోక్ష ప్రదాయిని. బ్రహ్మ, దేవతలు, మునులు, ఋషులు ఈవిడను నిరంతరం స్తుతులతో పూజలతో సంతృప్తిపరుస్తూ ఉంటారు. ప్రకృతికి ఇంకొక ప్రధానాంశ స్వరూప వసుంధర. సకల ప్రాణకోటికి ఆధారము, పాడి పంటలకు నిలయము. రత్నాకర, రత్నగర్భ, రత్నకరాశ్రయ అని ప్రజలు ఈవిని కీర్తిస్తూ ఉంటారు. సర్వోపజీవ్య, సర్వసంపద్విదాయిని. ఈవిడ లేకపోతే జగత్తు నిరాధారం అయిపోతుంది. నారదా, ఇంకా ఏ ఏ శక్తులు ఎవరెవరికి భార్యలో చెప్తాను విను. స్వాహాదేవి అగ్నికిల్లాలు. ఈవిడ లేకుండా దేవతలు సైతం ఆ హవిర్దానాన్ని స్వీకరించరు. దక్షిణాదేవి యజ్ఞపత్ని, స్వాదాదేవి పితృదేవతాపత్ని. ఈవిడని పూజించకుండా చేసిన పితృదానాలు నిష్ఫలమవుతాయి. స్వస్తిదేవి వాయుపత్ని, అదాన ప్రదానాలను సఫలం చేస్తుంది. పుష్టిదేవి గణపతికి పత్ని. ఈవిడని అర్చించకపోతే స్త్రీ పురుషులు క్షీణించిపోతారు. తుష్టిదేవి అనంతపత్ని. సకల దేవతలు సకల లోకాలు సంతుష్టి చెందేది ఈవిడ అనుగ్రహంతోనే. సంపత్తిదేవి ఈశాన్ పత్ని. ఈవిడ అనుగ్రహం లేకపోతే లోకాలన్నీ దారిద్ర్యంతో అలమటిస్తాయి. ధృతీదేవి కపిలపత్ని. ఈవిడని అర్చించకపోతే అధైర్యంతో వణుకుపోవాల్సి వస్తుంది. సతీదేవి సత్యపత్ని. దయాదేవి మోహపత్ని. ప్రతిష్టాదేవి పుణ్యపత్ని. కీర్తిదేవి సుకర్మపత్ని. క్రియాదేవి ఉద్యోగపత్ని. మిథ్యాదేవి అధర్మపత్ని. ఈవిడ అనుగ్రహిస్తే విధి నిర్మితమైన సృష్టి అంతా విచ్ఛిన్నమవుతుంది. సత్యయుగంలో ఈవిడ కనిపిస్తూ, త్రేతాయుగంలో సూక్ష్మరూపిణి, ద్వాపరయుగంలో సగం శరీరంతో, కలియుగంలో మాత్రం మహాప్రగల్భురాలై బలవంతురాలై సర్వత్రా వ్యాపించి ఉంటుంది. శాంతాదేవి లజ్జాదేవులు ఇద్దరు సుశీల పత్నులు. వీరు లేకపోతే జగత్తు ఉన్మత్తమైపోతుంది. బుద్ధి మేధ ధృతిదేవులు ముగ్గురు జ్ఞానపత్నులు.
మూర్తిదేవి ధర్మపత్ని, కాంతి స్వరూప, మనోహర. ఈవిడ లేకపోతే విశ్వాత్మకుడైన పరమాత్మ కూడా నిరాధారుడైపోతాడు. ఈవిడ శోభారూప, లక్ష్మీ కళారూప, శ్రీరూప, మూర్తిరూప, మాన్య, ధన్య. ఇక నిద్రాదేవి కాలాగ్నిరుద్ర పత్ని. కాలానికి రేయి, పగలు, సంధ్య అని ముగ్గురు భార్యలు. క్షుత్పిపాసులు లోభపత్నులు. తేజస్సుకి ప్రభ, దాహిక ఇద్దరు భార్యలు. కాలకన్యలైన మృత్యుంజరాదేవులు ఇద్దరు ప్రజర్వపత్నులు. వీరి వల్లనే జగత్తు క్షీణిస్తుంది. నిద్ర, తంద్ర, ప్రీతిదేవులు ముగ్గురు సుఖపత్నులు. శ్రద్ధాభక్తులు వైరాగ్య భార్యలు. వీరి కారణంగానే లోకం జీవన్ముక్తమవుతుంది. దేవతా జననిగా అదితి, గోవులకు తల్లిగా సురభి, దైత్య జననిగా దితి, నాగమాతిక కద్రువ, పక్షి జననిగా వినతాదేవి ప్రకృతికి కళాంశ సంభవాలుగా సృష్టి విధానంలో ఉపయోగపడి కీర్తింపబడ్డారు. ఇంకా ఇటువంటి కళాంశాలు చాలా ఉన్నాయి. చంద్రపత్నిగా రోహిణీదేవి, సూర్యపత్నిగా సంజ్ఞాదేవి, మనుపత్నిగా శతరూపాదేవి, ఇంద్రపత్నిగా శచీదేవి, బృహస్పతి భార్యగా తారాదేవి, వశిష్ఠుడి ఇల్లాలుగా అరుంధతీదేవి, గౌతమి స్త్రీగా అహల్యాదేవి, అత్రి భార్యగా అనసూయాదేవి, కర్దమ జననిగా దక్షపత్నిగా దేహూతిదేవి. ఇంకా ఇలాగే మానసి, మేనక, వింధ్యావళి, లోపాముద్ర, కుంతి, కుబేరకామిని, వరుణాని, దమయంతి, యశోద, దేవకి, గాంధారి, ద్రౌపది, శైబ్య, సత్యవతి, వృషభానుప్రియ, రాధామాత, మందోదరి, కౌసల్య, సుభద్ర, కౌరవి, రేవతి, సత్యభామ, కాళింది, లక్ష్మణ, జాంబవతి, నాగ్నజితి, మిత్రవింద, రుక్మిణి, సీత, యోజనగంధ, బాణపుత్రి, చిత్రలేఖ, ప్రభావతి, భానుమతి, మాయావతి, రేణుక, రోహిణి, ఏకనంద వీరంతా ఆదిపరాశక్తి దుర్గకు అంశ సంభవులే. ఇంకా లోకంలో ఉన్న గ్రామదేవతలంతా కళాంశాంశ సంభూతులే. నారద, లోకంలో స్త్రీలంతా అమ్మవారికి అంశావతారాలే కనుక స్త్రీలను అవమానిస్తే ప్రకృతిని పరాభవించినట్లే. నారద, ప్రకృతి కళాంశ సంభూతులైన స్త్రీమూర్తిలో ఉత్తమ, మధ్యమ, అధమ భేదాలు ఉంటాయి. దుర్గాదేవిని ప్రప్రథమంగా సురథుడు అర్చించాడు. అటుపైన రావణవధ సమయంలో రాముడు ఉపాసించాడు. ఈ దుర్గా దక్షుడి కూతురుగా జన్మించి దానవ సంహారం చేసింది. శివనింద వినలేక తండ్రి ఇంట్లో జరిగిన అవమానాన్ని తాళలేక దేహం చాలించింది. హిమవంతుడికి పార్వతిగా జన్మించింది. తపస్సు చేసి శివుణ్ణి భర్తగా పొందింది. కృష్ణ స్వరూపుడైన వినాయకుడికి, విష్ణు కళాం సంభవుడైన కుమారస్వామికి జన్మించింది. మరొక కాలంలో సావిత్రి రూపిణిగా అశ్వపతి పూజలు, లక్ష్మీ స్వరూపిణిగా మంగళభూపాలుడి పూజలు అందుకుంది. ఆ తర్వాత సర్వదేవతలు సకల మునీశ్వరులు అర్చించారు. అలాగే సరస్వతి రూపంగా బ్రహ్మదేవుడి సేవలు అందుకుంది. దేవదైత్య మానవ జాతులతో సేవించబడింది. ఆ తర్వాత ఆదిపరాశక్తి రాధాదేవిగా గోలోకంలో రాసమండలంలో పూజలు గైకొంది. కార్తీక పూర్ణిమ నాడు శ్రీకృష్ణుడు గోపక బృందంతో ప్రథమార్చన చేశాడు. ఆ తర్వాత నారాయణ ఆజ్ఞ మేరకు బ్రహ్మాదేవతలు ధూపదీప నైవేద్యాది సకలోపచారాలు చేశారు. భూలోకంలో సుయజ్ఞుడు అర్చించాడు. పుణ్యక్షేత్రమైన భారతదేశంలో గ్రామ గ్రామాన నగర నగరాన శంకరుడి ఆజ్ఞ ప్రకారము పరాశక్తి పూజలు నేటికిని సాగుతూ ఉన్నాయి. నారద, ఇది దేవి కళారూపాల మహిమ. ఇంకా ఏం తెలుసుకోవాలనుకుంటున్నావో అడుగు, నాకు తెలిసిన మటుకు చెప్తాను అన్నాడు నారాయణ మహర్షి. ధన్యవాదాలండి.